భార్యాభర్త ఇద్దరు కలిసి పొలం కేరి కౌలు తీస్తున్నారు. సడన్ గా పూర్వజన్మలో స్టార్టింగ్ నుంచి పుణ్యం చేయలేదు, తర్వాత అంతిమ సమయంలో ఏదో దానం చేసి ఉంటారు. ఆ దాన ప్రభావం వలన సర్పంచ్ అయ్యిండు, ఎమ్మెల్యే అయ్యిండు, ఎంపీ అయ్యిండు, మినిస్టర్ అయిపోయాడు కదా. మీ కళ్ళ ముందర ఎవరైనా అయి ఉంటారు కదా, మంత్రులు అయిపోయారు. ఎందుకు వస్తుంది? కొంతమంది చాలా ధనవంతులు ఉంటారు, పూర్వజన్మలో స్టార్టింగ్ లో బాగా ఏదో పుణ్యం చేసి ఉంటారు, బాగా ధనవంతులు ఉంటారు. కానీ తర్వాత వాళ్ళ ఇంట్లో ఏం వస్తుందో తెలియదు, మొత్తం అంతా కూడా స్మటాష్. కారణం పూర్వజన్మలో చేసినటువంటి పాపం ఉంది. కాబట్టి దానం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి కర్తవ్యం. ఇప్పుడు గుడి కూడా చేశారు మీరందరూ అతిథి సేవని. గుడిలోకి వచ్చి ఇప్పుడు ఎవరో ఒక 10 మంది వచ్చి ఇక్కడ చెట్టు కింద కూర్చొని హాయిగా సేద తీరుతారు. ఇక్కడ కొంచెం నీరు కొంచెం తాగడానికి వస్తారు, తాగుతారు. తాగినప్పుడు ఇక్కడ మీరు గుడికి ఎవరెవరైతే ఎంతో నేను అసలు ఊహించలేదు ఇంత పెద్ద స్థలము దీన్ని చేస్తారు, ఇలా ఈ గుడి ఇలా ఉంటుంది, గ్రానైట్ అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ప్రాంతంలో. ఎందుకంటే నేను చూసినటువంటి నేను ఇప్పటి వరకు తిరుపతి దేవస్థానం కూడా దర్శనం చేసుకోలేదు నా జీవితంలో. కానీ నేను చూసిన కొన్ని ప్రాంతాల్లో ఈ చుట్టుపక్కల ఇటువంటి గుడి ఇంకా ఎక్కడ లేదు. అంత బ్రహ్మాండంగా తయారైంది. మీరందరూ కూడా సహకరించారు కాబట్టి ఏమిటి అతిథి సేవ. ఈ అతిథి సేవ కూడా చాలా ముఖ్యమైనటువంటిది. మాతృ పితృ సేవ తర్వాతనే అతిథి సేవ. స్వామీజీ, నేను తల్లిదండ్రిని అస్సలే చూసుకోను స్వామీజీ, కానీ గుడికి మాత్రం 10 లక్షల చందా ఇస్తాను, 5 లక్షల చందా ఇస్తాను, 50,000 చందా ఇస్తాను. ఎందుకు? బోర్డు మీద పేరు వస్తుందని. ప్రయోజనం 1% లేదని కాదు, శూన్యం కాదు, చేసిన దానికి వస్తుంది 1%. అంటే తల్లిదండ్రికి నువ్వు సేవ చేయకుండా 100 రూపాయలు ఇచ్చి ట్యాబ్లెట్ పెట్టని వాడివి గుడికి పెడుతున్నావు 1,00,000 రూపాయలు ఎందుకోసం? పేరు కోసం. గుర్తుపెట్టుకోండి, పేరు కోసం పెడుతున్నావు. పేరు కోసం పెడుతున్నప్పుడు పక్క వాళ్ళందరికీ తెలుసు, వీడా తల్లిదండ్రికి 10 రూపాయలు కూడా పెట్టాడు, వీడు గుడికి వేస్తాడంటే వీడు పేరు కోసం చేస్తున్నాడు, అందరికీ తెలుసు. కానీ ముందర మాత్రం పొగుడతారు, అబ్బా 1,00,000 రూపాయలు ఇచ్చావా, 50 ఇచ్చినా పొగడగానే సంతోషం. గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రుల సేవతో పాటు మాతృ ఆ పితృదేవ సేవతో పాటు అతిథి సేవ కూడా చేయడం అనేటువంటి చాలా ముఖ్యమైన విషయం. తల్లిదండ్రులు సేవ చేస్తూ స్టార్టింగ్ లో వేసుకోండి. ఇక్కడ 30 మెట్లుంటే 30 మెట్ల పట్ల మీ వంశం యొక్క పరంపర పేర్లను రాసుకోండి. 1000 రూపాయల పేరు తీసుకురంటే పేరు వేసేసి మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ లో మీ పేరు మొత్తం రాసుకోండి. స్టార్టింగ్ మంచిది. దానం చేసే అలవాటు లేనప్పుడు ఒక 10,000 రూపాయలు 5,000 రూపాయలు ఖర్చు పెట్టి మొత్తం మెట్లకంతా పెయింట్ వేసేసి, మొత్తం పెయింట్ వేసేసి మీ వంశపారంపర్య మొత్తం కూడా పేరు రాసుకోండి, మంచిదే. కానీ అక్కడే ఆగకుండా మెల్లిమెల్లగా ఎదుగుతూ ఎదుగుతూ నిష్కామ కర్మ, ఫలాన్ని పేరు ఆశించకుండా చేసేటువంటి కర్మ వరకు మనం రావాలి. దానికే పేరు కర్మయోగము అని. ఆ కర్మయోగ స్థితికి ఒక సాధకుడు, ఒక జీవుడు, ఒక మానవుడు ఎదగాలి.
అది ఎదిగిన తర్వాత ఎప్పుడైతే అంతఃకరణ శుద్ధి అవుతుందో అప్పుడు వాడు గురువు దగ్గరికి వెళ్ళడానికి యోగ్యుడు. గురువు దగ్గరికి ఎవరు వెళ్తారు? ఇష్టం వచ్చినప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఆ కళ్ళు బట్టల నుంచి వచ్చి రే పలానా మనిషి చెప్పి పోదాం, మనం దీక్ష తీసుకుందాం, మంత్రం తీసుకుందాం, ఫలితం లేదు. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు వెళ్ళాలి? అంతఃకరణం శుద్ధి కలుగుతున్నప్పుడు వెళ్ళాలి. అంతవరకు గురువు దగ్గరికి వెళ్తూ వస్తూ ఉండాలి, వెళ్తూ వస్తూ ఉండాలి. వచ్చిన తర్వాత గురువు దగ్గర అంతఃకరణం శుద్ధి అవుతున్న సమయంలో గురువు మనకు మంత్రోపదేశం ఇవ్వాలి. అప్పుడు ఆ గురువు దగ్గర తీసుకున్నటువంటి మంత్రము ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఆ గురువు దగ్గర శిష్యుడు ఎలా వెళ్ళాలి? శృతిసార సముద్ధరణంలో ఆచార్యులు వారు చాలా అద్భుతంగా చెప్తారు. గురువు దగ్గరికి ఆచార్య దేవో అన్న గురువు దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఎందుకోసం వెళ్ళాలి? భగవన్నుదధౌ భగవన్నుదధౌ మృతి జన్మజలే సుఖ దుఃఖ జషే పతితం వ్యతిగం కృపయా శరణాగతముద్ధర మాం అనుషాద్యుపసన్నమనన్యగతిం. శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళడానికి యోగ్యుడవుతాడు. మాతృ పితృ అతిథి సేవ అనంతరం శిష్యుడు గురువు దగ్గర వెళ్ళడానికి యోగ్యుడు. అప్పుడు శిష్యుడు గురువుని ఎలా అడుగుతారు? హే భగవన్. గురువుని భగవంతుడు అంటున్నాడు. ఎందుకు? బ్రహ్మవిత్ బ్రహ్మ ఏవ భవతి. పరమాత్మను తెలుసుకున్నవాడు పరమాత్మ స్వరూపమే అవుతాడు. ఇప్పుడు సన్యాసి గుడికి వచ్చారు, స్వామీజీ మీరు ఏం కోరుకున్నారు కోరిక? ఇప్పుడు ఒక ఆయన అన్నారు, స్వామీజీకి ఇక్కడ ప్లేస్ కానీ ఆదిలాబాద్ ఇక్కడ ప్లేస్ చేస్తే బాగుంటుందని. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, స్వామీజీ గుడికి వచ్చారు, ప్రతిష్ఠ చేశారు, ఫస్ట్ స్వామీజీ లోపలికి వెళ్తున్నారు కాబట్టి స్వామీజీ బాగా కోరిక కోరుకుంటారు. ఏం కోరుకుంటారు? ఒక మంచి పెద్ద ఆశ్రమం కావాలి, ఆయనకు 1000 మంది భక్తులు కావాలి, ఆశ్రమంలో ఎప్పుడు నిత్యానందం జరగాలని కోరుకుంటారు. నయ్య సన్యస్త సంకల్పో యోగి భవతి కశ్చన. యోగి అంటే సన్యాసి. సన్యాసి సంకల్పం లేదు. గుడికి వెళ్ళి దేవుడిని మొక్కి భగవాన్ నాకు ఇవ్వండి, నాకు ఆరోగ్యం ఇవ్వండి, నాకు 10 మంది శిష్యులు ఇవ్వండి, అది కూడా లేదు ఆయనకి. ఎందుకు సన్యాసి గుడికి ఎందుకు వెళ్తాడు? సన్యాసి గుడికి రావడం వల్ల గుడి పవిత్రం అవుతుంది, కానీ సన్యాసి పైన నీళ్ళు చల్లుకొని పవిత్రం కావడానికి అవకాశం లేదు.